అందరికీ నమస్తే అండి ఈ మధ్యకాలంలో మాకు సోషల్ మీడియా మేధావులు ఎక్కువైపోయారు మాట్లాడితే నేను నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు నేను ప్రభావితం చేయగలను నేను ఒక పెద్ద లీడర్ని నా వెనకలో ఒక కూటి మంది ఉన్నారు ఒక కోటిన్నర ఉన్నారు వాళ్ళ తరఫున నేను పోరాడుతున్నాను ఈ సొల్లు డైలాగులు చెప్పేవాళ్ళు ఎక్కువ వాస్తవానికి వాళ్ళు చేసేది ఏమి ఉండదు మన యూట్యూబ్లోని ఫేస్బుక్లోని పెద్ద పెద్ద మాటలు పెద్ద పెద్ద డైలాగులు కొట్టడం తప్పించి వాళ్ళు చేసేది ఏమి ఉండదు ఈ వ్యక్తి చూడండి ఇక్కడ ఆయన పేరు పేరు కూడా గుర్తులేదు నాకు ఆయన పేరు ఏం పేరు కూడా జడ్జి మాజీ జడ్జి ఆయన పేరు ఏం పేరు జడా శ్రవణ్ కుమార్ ఆయన మాట్లాడుతూ ఒక విచిత్రమైన కామెంట్ చేశాడు ఏది ఏ టీవీకి ఇంటర్వ్యూ ఇస్తూ జర్నలిస్ట్ అన్నారు అందులో ఆయన మాట్లాడితే ఏం మాట్లాడతాడంటే నేను చంద్రబాబు నాయుడు గారికి సపోర్ట్ చేయాలంటే నారా లోకేష్ గారు పవన్ కళ్యాణ్ బీజేపీ ఇలా ముగ్గురు లేని తెలుగుదేశం పార్టీని ఆయన సపోర్ట్ చేస్తాడంట నారాలో నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వాన్ని అప్పుడు మెచ్చుకుంటాడంట అప్పుడు సపోర్ట్ చేస్తాడంట అలాగే మాట్లాడుతూ ఈ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఎవరు సీఎం అయ్యేది కూడా ఏనే డిసైడ్ చేస్తాడంట నమ్మట్లేదా ఒకసారి ఆయన ఏం మాట్లాడారు వినిపిద్దండి ఒకసారి వాస్తవానికి జలాశ్రమ శ్రావణ్ కుమార్ పార్టీ పేరేంటా కూడా తెలియదు ఎవరికి నాకు కూడా తెలియదు అయినా సరే ఇక్కడ అప్రిషియేట్ చేసేస్తాడంటే ఎవరో జర్నలిస్ట్ పోయి అన్నారు పవన్ కళ్యాణ్ గారు కూడా నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు స్థానాల్లో నిలబెట్టలేకపోయారు ఊరు పేరు లేని పార్టీ అసలు ఏ పార్టీ కూడా ఎవరికీ తెలియదు మీరు నూట డెబ్బై ఐదుకి నూట నూట డెబ్బై ఐదు స్థానాల్లో అభ్యర్థులు నిలబెట్టేశారు ఎక్కడ నిలబెట్టారు ఆ అభ్యర్థులు ఎవరు అసలు ఈ విషయం వాళ్ళకైనా తెలుసోలేదు ఇంకా మాట్లాడుతున్నా చూడండి వినిపిస్తా అసలు అర్థం ఉండాలి మనం చెప్పుకోవడానికి సిగ్గుండాలి మనకు మనం బాకలు కొట్టేసుకోవడమే మనకు మనం దెబ్బలు తెచ్చేసుకోవడమే ఆ యూట్యూబ్లో ఒక వీడియో లక్ష రెండు లక్షలు పోయిందంటే ప్రతి ఒక్కరూ నాయకుడే ప్రతి ఒక్కడ కూడా నూట డెబ్బై ఐదు నియోజక నియోజకవర్గాన్ని ప్రభావితం చేసేసి కూడా ఈ సొల్లు డైలాగు తక్కువేం లేదు ఈ కమిడియన్స్కి ఏం తక్కువ లేదు రాష్ట్రంలో వీళ్ళంతా కూడా పొలిటికల్ కమిడియన్స్ అన్నమాట వీళ్ళని చూసి నవ్వుకోవాలి మిమ్మల్ని చూసి మేము నవ్వుకోవాలి మీరు చేసేది సచ్చేది కానీ ఏదో పనికి మళ్ళీ డైలాగులు ఒకటి అంతా భజనే అన్ని బాకాలు కొట్టుకోవడమే మీ పైన మీ ఒక గౌరవం ఉండేది మాకు ఒక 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 అంటే ఇంకొక రకంగా ఇంకొక రకంగా ఆలోచించే కాదు బాగా మాట్లాడుతున్నారా ప్రభుత్వం చేసే అరాచకాలను ప్రశ్నిస్తున్నారు అనే ఆలోచన విధానం మాకు ఉండేది ఆయన మాట్లాడుతూ ఇంకొక డేలో కొట్టాడు ఇప్పుడున్న పరిస్థితుల్లో తెలుగుదేశం అధికారంలోకి రావడం కంటే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి రావడమే మేలు అంట ఒక సామె చెప్పుకొచ్చాడు గుడ్డి కన్నా మెల మేలు చంద్రబాబు నాయుడు గారు అధికారి వస్తే దళితులు ఏదో చేస్తాడైనా మేము అన్యాయం అయిపోతాం మమ్మల్ని ఇంకో రకంగా వేధిస్తారని చాలా పెద్ద పెద్ద మాటలు మాట్లాడుకొచ్చాడు ఒక పక్క జగన్మోహన్ రెడ్డి దళితుని చంపేసి డోర్ డెలివరీ చేస్తుంటేనేమో ఏం కళ్ళ కనబడతాం అది మంచిది తెలుగుదేశం ఏమో అలాంటి సంఘటనలు ఏమైనా జరిగినాయా అలాంటి ఘటనలు ఏమైనా ఉన్నాయా లేదు కదా పోనీ అలా చేసిన వ్యక్తులను ఎవరైనా సరే చంద్రబాబు నాయుడు గారు వెనకేసుకొచ్చారా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి కాపాడుతున్నాడు కదా అనంతబాబుని ఎమ్మెల్సీ అనంతబాబుని జగన్మోహన్ రెడ్డి ఏ విధంగా కాపాడుతున్నాడో అలాగే ఎప్పుడైనా సరే చంద్రబాబు నాయుడు గారు ఒక దళితుడి పైన ఎవరైనా సరే ఏ నాయకుడైనా సరే తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఏ నాయకుడైనా సరే దాడి జరిగినా దాడి చేసినా ఇంకొక రకంగా హింసించిన ఆ నాయకుని వెనక వెనకేసుకొచ్చిన సందర్భాలు ఏమైనా ఉన్నాయా లేవు ఇక్కడ మనం బజ్ం చేసుకోవాలి నేను అందుకే అంట ఎవరికాడు తోపే ఇక్కడ ఒక యూట్యూబ్ ఛానల్ పెట్టేసుకొని ఒక లక్ష రెండు లక్షలు ఎవరు ఉంటే ఒక వీడియో కనీసం ప్రతి వీడియో ఒక ఇరవై వేలు ముప్పై వేలు పోయినా సరే ఆటికాడు మేధావే ఆటికాడు అపర అపర వాడు అటు నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లోని కూడా ప్రభావితం చేసేసే వ్యక్తులే మనం పార్టీ పేరు చెప్పుకోలేకపోతే మనం బతకలేము ఇక్కడ ఏ పార్టీ అయినా సరే నువ్వు ఏ తర ఎవరి గురించి మాట్లాడినా సరే నీకు ఒక గుర్తింపు ఉండదు స్వయంగా అయితే వైసీపీకి బంద్ చేయాలా లేదంటే తెలుగుదేశం పార్టీకి బంద్ చేయాలా లేదంటే జనసేన పార్టీకి బంద్ చేయాలా నువ్వు ఈ స్థాయికి వచ్చిందే పార్టీలకు బంద్ చేసుకుంటా ఎన్ని సొల్లు మాటలు మాట్లాడినా నువ్వు ఆ స్థాయికి వచ్చావంటే కారణం ఏంటంటే నువ్వేదో పెద్ద పీకిటి గడివానో నువ్వు పెద్ద పోటీ గడువానో కాదు కాసేపు వైసీపీకి బంద్ చేసినంతకాలం వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వాళ్ళు మోసే నన్ను తర్వాత తెలుగుదేశం పార్టీ తర్వాత జనసేన పార్టీకి భజన భజన చేసినంత కాలం జనసేన పార్టీ కార్యకర్తలు మోసారు తెలుగుదేశానికి భజన చేసినంత కాలం తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు మోసారు వాపును చూసి బలుపు అనుకుంటున్నాను అంతే మీకు మీరు ఎక్కువగా ఊహించేసుకుంటున్నారు మీకు అంత సినిమా లేదు మనం ఒక వీడియో మాట్లాడితే తోపులు వనో తురుము అనుకుంటే అది పెచ్చతనం అది అది మెట్టతనం అది మిమ్మల్ని మించిన పొలిటికల్ జోకర్లు ఇంకెవ్వడూ ఉండడం ఒక మాట మీద నిలబడలేని వ్యక్తులు మీరంతా కూడా పట్టు ఒక పది పట్టుమని ఒక సంవత్సరం సంవత్సర కాలం పాటు ఒక పార్టీలో ఉండలేరు మీరు మనకు కావాల్సింది కులాన్ని అడ్డం పెట్టుకుని ఎదిగేయాలా కులం పేరు చెప్పుకొని బతికేయాలా మన దరిద్రం అదే మీ వాళ్ళ మీ కులానికి ఎలాంటి ఉపయోగం లేదు రాష్ట్రానికి కానీ మీకు మీకు ఉపయోగం మీ కులానికి ఎలాంటి ఉపయోగం లేదు వాళ్ళ పేరు చెప్పుకొని మీరు బతికేస్తున్నారు అంతే కొన్ని వాళ్ళకేమైనా సేవ చేశారా కొన్ని ఎవరికైనా పది రూపాయలు అప్పెట్టారు కొన్ని ఎవడైనా కష్టాలు ఉంటే పది రూపాయలు సాయం చేశారని చెప్పుకోవడానికి కూడా ఏమి ఉండదు మళ్ళీ మనమే అడుక్కోవాలి మనకు ఏదైనా ఇబ్బంది వస్తే నా నెంబర్ పెడతాను నాకు డబ్బులు ఇవ్వండి నేను అది కొనుక్కోవాలి ఇది కొనుక్కోవాలి నేను ఆర్థికంగా అడుక్కు తింటాను నేను ఇక్కడ మీరు నాకు ఫోన్పే చేయండి గూగుల్ పే చేయండి అని చెప్పేసి మళ్ళీ మన నెంబర్ పెట్టుకోవాలి ఇక్కడ ఇది ఒక ఇది ఇదొక రోతతనం అది మీరు అందరూ నాయకులే మీరు అందరూ ప్రభావితం చేసేసే వ్యక్తులే ఒకరు సాయం చేయకపోతే మనకు దిక్కు మొక్కు లేదు ఇక్కడ ఒక డబ్బు వేయకపోతే మనకు రోజు కడదు ఇక్కడ మీరు నాయకులు మీరు బెల్లప్పులు కొట్టేసే ఇక్కడ మీరు చంద్రబాబు నాయుడు గారి గురించి లోకేష్ గారి గురించి మీరు మాట్లాడే వ్యక్తులు ఇక్కడ అంటే జడా కుమార్ ఏవి డబ్బులు అడగడో అడిగేడానో డబ్బులు తీసుకున్నాను చెప్పినా అనట్ల అలాంటి వ్యక్తులు ఇంకా చాలామంది ఉన్నారు అని చెప్తున్నా సందర్భం వచ్చింది కాబట్టి ఏదో ఆయనతో పాటు వాళ్ళు కూడా ఉన్నారు కాబట్టి వాళ్ళ ప్రస్తావన కూడా తేవలతో వచ్చింది ఇక్కడ ఇంకెలాంటి సొలుడేలా కొట్టమాకండి మీ వల్ల జరిగేది సచ్చేది ఏం ఉండదు వృధా ప్రయాస మీరు ఏదో హైప్ రావడం కోసం మీ రాజకీయ భవిష్యత్తు కోసం మీరు మాట్లాడే అప్పబ్బాయ మాట్లాడినవి కూడా అవి దానివల్ల ఎలాంటి ఉపయోగం లేదని చెప్పి మీకు కూడా తెలుసు కాబట్టి ఏం జరుగుతుంది మనకు మన బాటలో కొట్టుకోవడం మానేసి మనం ఏం చేయగలుగుతాం మన వల్ల రాష్ట్రానికి ఉపయోగం ఏంటి మనం ప్రజలకి ఏం చేయగలుగుతాం దాని గురించి ఆలోచిస్తే బాగుంటుంది మన బాకారు కొట్టుకోవడం మానేసి మనం ఏం చేయగలుగుతాం మన వల్ల రాష్ట్రానికి ఉపయోగం ఏంటి మనం ప్రజలకి ఏం చేయగలుగుతాం దాని గురించి ఆలోచిస్తే బాగుంటుంది